517x324 అనే సంఖ్యను 3తో భాగించాలి అంటే ఎక్స్ స్థానంలో వచ్చే కనిష్ట సంఖ్య ఎంత? ఆప్షన్స్ ఇచ్చారు, వాటి నుంచి మనం కరెక్ట్ ఆన్సర్ కనుక్కోవాలి. ఇలాంటి ప్రాబ్లమ్స్ చేయాలి అంటే మనకి బాజనీయ సూత్రాలు తెలిసి ఉండాలండి. 3తో భాగించాలి అంటే రూల్ ఏంటి? ఏదైనా సంఖ్యలోని అంకెల మొత్తము, ఈ పాయింట్ ఇంపార్టెంట్, అంకెల మొత్తము 3తో నిశ్శేషంగా భాగితమైతే ఆ మొత్తం సంఖ్య కూడా 3తో భాగించబడుతుంది. వీటి మొత్తం తీసుకుందామండి. 5 + 1 + 7 + x + 3 + 2 + 4 value ఎంత? 22 + x. ఈ 22కి ఎంత కలిపితే మనం 3తో భాగించవచ్చు? 2 కలిపితే సరిపోతుంది కదా. 22 + 2 24, 3 24లో పోతుంది కదా. సో కాబట్టి ఆన్సర్ థర్డ్ ఆప్షన్ 2. ఇదే విధంగా 91876x2 అనే సంఖ్య 8లో నిశ్శేషంగా భాగించాలంటే ఎక్స్ వద్ద వచ్చే సంఖ్య ఎంత? 8తో పోవాలంటే రూల్ ఏంటి? ఏదైనా ఒక సంఖ్యలోని చివరి 3 స్థానాలు 8తో భాగితమైన లేదా చివరి 3 స్థానాలు 3 సున్నాలు ఉన్నా అది 8తో నిశ్శేషంగా భాగించబడుతుంది. ఈ ప్రాబ్లం ట్రై చేయండి.